Kurnool bus ప్రమాదం తర్వాత ప్రైవేట్ ట్రావెల్స్ లో భద్రత ఎంతుంది అనే దానిపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడుందో కూడా తెలియదు అని కొందరు ప్రయాణికులు అంటున్నారు. అయితే డోర్స్ ఎలా ఓపెన్ చేయాలనే దాని మాత్రం దానిపై మాత్రం అవగాహన ఉందని చెప్తున్నారు. ప్రయాణికులు ఏమంటున్నారు? పూర్తి వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
కర్నూలులో కావేరీ ట్రావెల్స్ ఘోర ప్రమాదం తర్వాత ప్రైవేట్ ట్రావెల్స్లో భద్రత ఎంత అనే దానిపై ఇప్పుడు ప్రశ్నలు మొదలయ్యాయి. అయితే ప్రస్తుతం మనం ఒక ఎస్వీఆర్ ట్రావెల్స్ అనే స్లీపర్ బస్సులో ఉన్నాం. ఇది పాతపట్నం నుంచి వయా గాజువాక మీదుగా ఇది హైదరాబాద్కు వెళ్తుంది. ప్రస్తుతం అందరూ కూడా స్లీపర్ ఈ సీట్లలో అందరూ కూడా రిలాక్స్ అయ్యే మోడ్లో ప్రస్తుతం ఉన్నారు. ప్రస్తుతం పాసింజర్స్ కూడా ఉన్నారు, ఫ్యామిలీలతో పాటు వెళ్తున్నారు. హ్యాపీగా అందరూ ఆ బయలుదేరి ఆ సగం ఆ మధ్య జర్నీలో ఉన్నారు. అయితే వీళ్ళకి ఎంత మేర ఈ భద్రతపై అవగాహన ఉందని ప్రయత్నం చేద్దాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తున్నారు సార్?
పాతపట్నం నుంచి హైదరాబాద్.
ఓకే, ఈరోజు కర్నూలులో ఇన్సిడెంట్ జరిగింది తెలిసిందా మీకు?
తెలుసు.
ఈ బస్సులో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉందో తెలుసా మీకు?
ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉందో తెలియదు ఎగ్జాక్ట్గా, బట్ డోర్స్ ఎలా ఓపెన్ చేయాలనేది, హ్యామర్స్ ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ ప్రతి సీట్కి ఒక హ్యామర్ ప్రొవైడ్ చేశారు. ఎగ్జిట్ అవ్వడానికి పాయింట్స్ ఉన్నాయి, దాని మీద కొడితే కనుక ఎగ్జిట్ అవ్వడానికి కోసం అనేది ఉంది.
బస్సులో దాదాపుగా రెండు మూడు సీట్లకు ఒకటి హ్యామర్ ఉండాలి. ఎందుకంటే ఎమర్జెన్సీ పరిస్థితుల్లో హ్యామర్ ద్వారా ఆ గ్లాస్ బ్రేక్ చేసి తద్వారా బయటకు ఎస్కేప్ అవ్వడానికి అవకాశం ఉండేలా ఎక్విప్మెంట్ పెట్టాలి. దీంతో పాటు ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కూడా ఇక్కడ పరిసరాల్లో ఉండాలి. ప్రస్తుతం చూడొచ్చు, ఇది ఎమర్జెన్సీ సంబంధించిన ఇది డోర్ ఇది. అయితే దీనిపై ఖచ్చితంగా వీళ్ళు అవగాహన కల్పించాలి. అంటే పాసింజర్స్ అందరికీ బస్సు ఎక్కినప్పుడు ఫలానా చోట ఫలానా డోర్ ఉంటుంది అని వాళ్ళు అవగాహన కల్పించాలి. కానీ వీళ్ళు అవగాహన కల్పించారా అంటే లేదనే పాసింజర్స్ చెప్తున్నారు. టికెట్ తీసుకుని ఎక్కిన తర్వాత ఎమర్జెన్సీ పరిస్థితులు వస్తే అక్కడ నుంచి ఈజీగా ఎస్కేప్ అయ్యేలా వారికి ఆ అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని పాసింజర్స్ చెప్తున్నారు. కొన్ని బస్సుల్లో మినిమం ఆ ఫెసిలిటీస్ కల్పించడం భద్రతా పరంగా, కొన్ని బస్సులు అయితే నామమాత్రంగా ఉన్నప్పటికీ వాటిపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని వాళ్ళు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV nine, Visakhapatnam.